సర్వశరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది. గడ్డి ఎండును, దాని పువ్వు రాలును, అయితే ప్రభువు వాక్యము ఎల్లప్పుడూ నిలుచును. మీకు ప్రకటింపబడిన సువార్త ఈ వాక్యమే. శాశ్వతమైనటువంటి వాక్యం, అక్షయమైనటువంటి వాక్యం. ప్రభువు వాక్యము ఎల్లప్పుడూ నిలుచును. ఈ వాక్యము వలన మనము పుట్టించబడ్డాం దేవుని కుటుంబంలోకి. అంటే ఇప్పుడు పుట్టేటువంటి ప్రేమ చాలా వేరుగా ఉంటుంది. యేసుక్రీస్తునందు జన్మించక మునుపు, ఈ కుటుంబంలోకి రాకమునుపు మనకు తెలుసు మనం ఎలా ఉన్నామో. అప్పుడు ప్రేమించినట్లే ఇప్పుడు మన ప్రేమ ఉంది అంటే మన యొక్క మార్పు ఏంటో, మన యొక్క నూతన జన్మ కథ ఏంటో ఆ దేవునికి మనకే తెలియాలి. మనం ప్రేమించడానికి ఓ ఏదండి అది మనం మ్యానుఫ్యాక్చర్ చేసేది కాదు, వాక్యానుసారమైన రీతిలో అది బయటకు వస్తుంది. రెండవ అధ్యాయము మూడవ వచనం చూడండి. మనం చదువుకున్న వేషధారణ, సమస్తమైన అసూయ, సమస్త దూషణ మాటలు మాని చూడండి, క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తం ఆ పాలను ఆపేక్షించుడి. ఆ ఆ పాలను ఆపేక్షించండి, కోరుకోండి, ఆశపడండి. అంటే ఇప్పుడు ఒకప్పుడు మన యొక్క వ్యర్థ ప్రవర్తన ఏదండి, అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తించారు. ఇప్పుడు ఏం ఆపేక్షిస్తున్నాం మనము? వాక్యాన్ని ఆపేక్షిస్తున్నాం. సో ఒకప్పటి ఆపేక్షలు వేరు, ఇప్పుడు ఆపేక్షలు వేరు. ఒకప్పటి ఆశలు వేరు, ఇప్పుడు ఆశలు వేరు. ఒకప్పటి ప్రవర్తన వేరు, ఇప్పుడు ప్రవర్తన వేరు. కంప్లీట్గా ఎంటైర్ డిఫరెంట్ పిక్చర్ అనమాట. దాంతో కూడా కంప్లీట్ చేంజ్. ఎందుకంటే మూలం మారింది, సోర్స్ మారింది.